ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు పెరుగుతున్నాయి. ఇది సాధారణ జ్వరం కాదు. స్క్రబ్ టైఫస్ అనేది ఓరియంటియా సుత్సుగముషి అనే బాక్టీరియా వల్ల వచ్చే డేంజరస్ ఫీవర్. ఇది మనకు నేరుగా వస్తుందా? కాదు. పొలాలు, గడ్డి, చెట్లు దగ్గర ఉండే టైనీ మైట్స్, చిగర్స్ కాటు వల్ల వస్తుంది. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో పదిహేను వందలకు పైగా కేసులు రిపోర్టయ్యాయి. తొమ్మిది సస్పెక్టెడ్ డెత్స్ కూడా ఉన్నాయి. కానీ నిజంగా కారణం స్క్రబ్ టైఫస్సేనా అనేది జీనోమ్ సీక్వెన్సింగ్ తర్వాతే ఫైనలైజ్ అవుతుంది. సిమ్టమ్స్ ఏంటి? High fever, severe headache, body pains, skin rash మరియు ప్రత్యేకమైన బొబ్బ, చిన్న బ్లాక్ వోండ్ లాంటిది. ఇది ఉంటే ఛాన్సెస్ చాలా ఎక్కువ. డేంజర్ ఎప్పుడు? ట్రీట్మెంట్ లేట్ అయితే లంగ్స్, కిడ్నీస్, లివర్ కూడా అఫెక్ట్ అవుతాయి. కానీ టెన్షన్ అక్కరలేదు. ఎర్లీ డయాగ్నోసిస్ అయితే ఇది పూర్తిగా ట్రీటబుల్. డాక్టర్లు సాధారణంగా యాంటీబయోటిక్స్ ఇస్తారు. ప్రివెన్షన్ చాలా సింపుల్. పొలాలు, చెట్లు దగ్గర వెళితే full sleeves plus full pants ధరించండి. ఇన్సెక్ట్ రిపెలెంట్ వాడండి. మైట్స్ ఉండే గడ్డి మీద కూర్చోవద్దు. ఫీవర్ వచ్చిన వెంటనే టెస్ట్ చేయించుకోండి. ఈ సమాచారం అందరికీ షేర్ చేయండి. చిన్న జాగ్రత్త పెద్ద రక్షణ.